Hello friends, welcome back to our channel. భారతీయ ఆటోమొబైల్ ఇండస్ట్రీలో మారుతి సుజుకి పేరు అందరికీ సుపరిచితమే. ఈ సంస్థ నుంచి వచ్చే కొత్త కారు మోడళ్ల కోసం వినియోగదారులు ఆసక్తిగా ఎదురు చూస్తుంటారు. ఈ కంపెనీ నుంచి పాపులర్ హ్యాచ్ బ్యాక్ అయిన స్విఫ్ట్ ఎంతో మంది కస్టమర్లకు ఫేవరెట్ కారుగా పేరు సంపాదించింది. దాని అట్రాక్టివ్ డిజైన్ ఫీచర్లతో సేల్స్ పెంచుకుని టాప్లో ఒకటిగా కొనసాగుతోంది. గతేడాది ఈ కారుకు సంబంధించి ఫోర్త్ జనరేషన్ మోడల్ను తీసుకువచ్చింది సంస్థ. అయితే దీంట్లో అంతర్జాతీయ మార్కెట్లో ఉన్న సుజుకి స్విఫ్ట్ మోడల్లో ఉండే ఫీచర్లన్నీ లేవు. కానీ ఇప్పుడు ఆ లోటును భర్తీ చేసేందుకు సిద్ధమవుతోంది మారుతి సంస్థ. అత్యాధునిక హంగులతో కొత్త స్విఫ్ట్ మోడల్ను భారత మార్కెట్లోకి తీసుకువచ్చేందుకు ప్లాన్ చేస్తోంది. ఆ విశేషాలు ఇప్పుడు చూద్దాం. నుంచి రాబోయే కొత్త స్విఫ్ట్ మోడల్ కారు ఢిల్లీలో ఎవరో టెస్ట్ డ్రైవ్ చేస్తుండగా కనిపించింది. దీని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వచ్చేశాయి. అంతా అనుకున్నట్లు జరిగితే రానున్న కొన్ని నెలల్లోనే దీన్ని భారత్లో లాంచ్ చేసే అవకాశం ఉంది. సోషల్ మీడియాలో కనిపించిన Maruti Suzuki Swift hatchback attractive experience డిజైన్తో ఉంది. అట్రాక్టివ్ ఎక్స్టీరియర్ డిజైన్తో ఉంది. ఈ కారు ముందు వెనకాల ఒక స్పోర్టీ బంపర్ ఉంటుంది. దీన్ని జాగ్రత్తగా గమనిస్తే దీని ఫ్రంట్ గ్రిల్ పైన రాడార్ మాడ్యూల్ ఉన్నట్లు కనిపిస్తోంది. అంతేకాకుండా ఈ కారులో ఏడిఏఎస్ ఫీచర్ కూడా ఉన్నట్టు తెలుస్తోంది. ఏడిఏఎస్ అనేది ఒక సేఫ్టీ ఫీచర్. దీంట్లో lane departure warning, adaptive cruise control, blind spot monitoring, automatic emergency braking, driver assistance, rear cross traffic alert, traction control, electronic stability program వంటి ప్రయాణికుల రక్షణ కోసం నిర్దేశించిన ఫీచర్లు ఉంటాయి. సుజుకి స్విఫ్ట్ కొత్త మోడల్ కారు హైబ్రిడ్ అంటే ఎలక్ట్రిక్ ప్లస్ పెట్రోల్ ఇంజిన్తో ఉండే అవకాశం ఉంటుంది. ఇది ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది నుంచి ఇరవై ఆరు పాయింట్ మూడు కిలోమీటర్ పర్ లీటర్ మైలేజ్ అందించగలదని తెలుస్తోంది. ప్రస్తుతం ఉన్న స్విఫ్ట్ మోడల్ కంటే ఈ కొత్త మోడల్ ధర కాస్త ఎక్కువగానే ఉండే అవకాశం ఉంది. ఇక మారుతి స్విఫ్ట్ రెగ్యులర్ కారు దేశీయ మార్కెట్లో ప్రస్తుత ధర ఆరు పాయింట్ నాలుగు తొమ్మిది నుంచి తొమ్మిది పాయింట్ ఆరు సున్నా లక్షల ఎక్స్ షోరూమ్ మధ్య ఉంది. సిఎన్జి ఇంజన్ ఆప్షన్లు ఉన్నాయి. ఇది ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా నుంచి ముప్పై రెండు పాయింట్ ఎనిమిది ఐదు మైలేజ్ అందించగలదు. ఫైవ్ సీటర్ ఆప్షన్తో ఉన్న ఈ కారులో సౌకర్యవంతంగా ప్రయాణించవచ్చు. ఈ కారులో తొమ్మిది అంగుళాల infotainment system, Android Auto, Apple CarPlay, auto climate control, semi digital instrument cluster, wireless charger, Arkamys tuned sound system వంటి ఫీచర్లు ఉంటాయి. దీని సేఫ్టీ విషయానికి వస్తే ఇది ఆరు ఎయిర్ బ్యాగ్లతో A B S, anti lock braking system, three point seat బెల్ట్తో ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.